ఒకప్పుడు Jagan ని రాజన్న బిడ్డగా ఆశీర్వదించండి అన్నారు. అలాగే తండ్రికి తగ్గ తనయుడుగా తండ్రిని మించిన పాలన అందిస్తాను అన్నారు ఆయన. అలాగే అందించారనుకుంటా ఆ మాటలు నమ్మే, ఎందుకంటే ఆయన సంక్షేమం ఒక బ్రాండ్గా చేసుకున్నారు ఆయన. అలాగే ఒక అద్భుతమైన రాజధాని రూపొందించాలనుకున్నారు. కాకపోతే ఆయన చేయలేదు, అదొకటి మైనస్ ఖచ్చితంగా. విశాఖలో ఆయన పెట్టేసి కూర్చొని పాలన చేస్తుంటే వేరే రకంగా ఉండేదేమో, చేయలేదు. కాకపోతే ఒక గట్టి ప్రయత్నం చేశారు. న్యాయపరంగా ఎదురైన చిక్కుల్ని సమర్థవంతంగా ఎదుర్కోలేక డీలా పడ్డారు, చతికిల పడ్డారు. కానీ రాజన్న బిడ్డగా అయితే అప్పుడు ఆయనకు అధికారం వచ్చింది. అయితే అప్పుడు రాజన్న బిడ్డగా అవకాశం ఇచ్చారు, ఆయన పాలన చూసేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిగా అవకాశం ఇవ్వాలి ఈసారి, అంతే కదా. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ 5 ఏళ్ళు పరిపాలించేశాడు. Jagan పాలన ఎలా ఉంటుందో ప్రజలందరూ చూసేశారు. ఈసారి Jagan కి అవకాశం ఇవ్వాలి అంతే, ఇంకా వైఎస్ఆర్ బిడ్డగా కాదు, ఇక్కడ Jagan కి అవకాశం ఇవ్వాలి. ఎలాగా వైఎస్ఆర్ గారి మీద అభిమానం అలాగే ఉంటుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కాకుండా పోడు ఆయన. కాకపోతే కుటుంబంలో వచ్చిన వివాదాలు, తగాదాలు ఇవన్నిటి నేపథ్యంలో దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఏ కార్యకర్త ఏ కుటుంబంలో ఉండవు, ప్రతి కుటుంబంలో వివాదాలు ఉంటాయి. ఇప్పుడు అందులోకి అవి బాగా పెరిగిపోయినాయి. అందులోకి ఆస్తులు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఏ ఆస్తి లేనివాడే ప్రశాంతంగా ఉంటాడు నన్ను అడిగితే. ఏ హ్యాపీగా ఏదో ఏ రోజుకి ఆ రోజు 4 రూపాయలు సంపాదించుకొని కడుపు నిండా తిని ప్రశాంతంగా పడుకుంటాడు. ఏ బాధల బందీలు ఉండవు. ఆస్తులు ఉన్న వాళ్ళకే తలనొప్పి, అప్పులు ఉన్న వాళ్ళకే తలనొప్పి. అప్పులు ఎందుకు చేస్తారు? ఆస్తుల కోసమే. ఏమీ లేనివాడు హ్యాపీగా ఉంటాడు. అలాంటి సామాన్య కుటుంబాల్లోనే ఉంటే వాళ్ళు అక్కడ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఉండవా? కొన్ని బయటపడతాయి, కొన్ని బయటపడవు. ఇక్కడ బయటపడ్డాయి అంతే, దాన్ని ఎవరూ పట్టించుకోరు. కానీ రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆల్రెడీ ప్రూవ్ చేసేసుకున్నారు. ఇప్పుడు Jagan కి అవకాశం ఇవ్వాలి ప్రజలు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు కాబట్టి Jagan కి ఎలాంటి అవకాశం ఇస్తారు అనేది ఇక్కడ కీలకం. అలాగే Jagan కూడా Jagan గా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉంది. ఆయన అందుకు తగ్గట్టుగానే ప్రణాళికలు రచిస్తున్నారట. అవన్నీ త్వరలో బయట పెడతారు.